పన్నెండేళ్ల నరకం ముగిసింది. కాని ఇప్పుడొచ్చింది అసలైన అగ్నిపరీక్ష. ఒక్క చిన్న పొరపాటు, ఒక్కడు వాళ్లని గుర్తుపట్టినా పన్నెండేళ్ల కష్టం మొత్తం బూడిదిలో పోసిన పన్నీరే. అవును, పాండవుల అరణ్యవాసం ముగిసింది. కాని ప్రపంచంలోనే అతిపెద్ద సర్వైవల్ గేమ్ మొదలైంది. ఇదే Agnatavasam. మహాభారత సిరీస్లో మనం మోస్ట్ క్రిటికల్ ఫేజ్లోకి ఎంటర్ అయ్యాం. పాండవులు పన్నెండు సంవత్సరాల అరణ్యవాసం పూర్తి చేసుకున్నారు. ఎన్నో కష్టాలు, రాక్షసులతో యుద్ధాలు, అవమానాలు అన్నీ భరించి ధర్మరాజు మాట నిలబెట్టుకున్నాడు. వాళ్లు హమ్మయ్యా అనుకునేలోపే జూదంలో ఒప్పుకున్న రెండో కండిషన్ వాళ్ల ముందు నిలబడింది. ఏంటది? పదిమూడవ సంవత్సరం Agnatavasam. ఈ ఒక్క ఏడాది వాళ్లు ఎవరికీ తెలియకుండా తమ గుర్తింపును దాచుకుని బ్రతకాలి. ఒకవేళ ఈ సంవత్సరంలోపు దుర్యోధనుడుగాని అతని గూఢచారులుగాని పాండవులను కనిపెడితే మొత్తం పన్నెండేళ్ల వనవాసం, ఒక ఏడాది Agnatavasam మళ్లీ రిపీట్ చెయ్యాలి. ఆ ఐదుగురు ప్రపంచ ప్రసిద్ధ యోధులు, అగ్నిలో పుట్టిన ద్రౌపది తమను తాము ఎలా దాచుకున్నారు? ఎక్కడికి వెళ్లారు? ఏం వేషాలు వేశారు? ఈరోజు వీడియోలో మొత్తం డీటెయిల్డ్గా చూద్దాం. Let's dig in. So పన్నెండేళ్లు పూర్తి కాగానే పాండవులు తమ ఆయుధాలను, వాళ్ల గుర్తింపును ఏం చెయ్యాలో ప్లాన్ చేసుకున్నారు. వాళ్ల ముందున్న అతిపెద్ద ప్రశ్న, ఎక్కడికి వెళ్ళాలి? దుర్యోధనుడి కన్నుపడకూడని రాజ్యం కావాలి. అదే సమయంలో తమకు ఆశ్రయం ఇవ్వగలిగేంత శక్తివంతమైన రాజు కూడా ఉండాలి. అప్పుడు వాళ్లకు మత్స్యదేశం గుర్తొచ్చింది. దానికి రాజు విరాటుడు. అతను మంచివాడు, బలవంతుడు. కౌరవులతో అతనికి పెద్దగా సంబంధాలే లేవు. Perfect place. కాని అదేంటి, ఐదుగురు అన్నదమ్ములు, ఒక భార్య కలిసి ఒకే చోట ఉంటే దొరికిపోరా? అక్కడే ఉంది అసలైన ప్లాన్. వాళ్లు తమ పేర్లు, రూపాలు, నైపుణ్యాలు అన్నీ మార్చుకోవాలనే నిర్ణయించుకున్నారు. ముందుగా ధర్మరాజు కంకుభట్టు అనే పేరుతో బ్రాహ్మణుడిగా మారాడు. నాకు పాచికల ఆటలో మంచి నైపుణ్యముంది, మీ రాజుగారికి కాలక్షేపం కోసం సలహాదారుడిగా ఉంటాను అని చెప్పి విరాటరాజు కొలువులో చేరాడు. ఇక భీముడు ఆ గదమోసే చేతులతో వలడు అనే పేరుతో వంటవాడిగా మారాడు. విరాటరాజుగారి వంటశాలలో ప్రధాన వంటవాడిగా చేరాడు. తన బలాన్ని దాచుకోవడం భీముడికి అతిపెద్ద టాస్క్. అందరికన్నా పెద్ద ఛాలెంజ్ అర్జునుడిది. గాండీవం పట్టిన ఆ వీరుడు ఊర్వశి శాపం కారణంగా బృహన్నల అనే పేరుతో నపుంసకుడు మారాడు. విరాటరాజు కూతురు ఉత్తరకు నాట్యం, సంగీతం నేర్పించే గురువుగా అంతఃపురంలో చేరాడు. ఇక కవలలైన నకుల సహదేవులు. అశ్వశాస్త్రంలో నిపుణుడైన నకులడు గ్రంథికా పేరుతో గుర్రాలను చూసుకునే అశ్వపాలకుడిగా చేరాడు. గోవుల సంరక్షణ తెలిసిన సహదేవుడు తంత్రిపాలకుడు పేరుతో పశువుల కాపరిగా చేరాడు. చివరిగా ద్రౌపది, ఒక సామ్రాజ్యానికి మహారాణి, సైరంధ్రి అనే పేరుతో విరాటరాజు భార్య సుదేష్ణదేవికి పరిచారికగా మారింది. వాళ్ళెవ్వరూ గుర్తుపట్టకుండా తమ దైవిక అస్త్రాలను, గాండీవాన్ని, గదను ఒక శమీవృక్షం మీద దాచిపెట్టి, ఇవి మా పూర్వీకుల ఆయుధాలు, మేము తిరిగి వచ్చేవరకు కాపాడు అని ఆ చెట్టుకు నమస్కరించి విరాట నగరంలోకి ఒక్కొక్కరుగా ప్రవేశించారు.
చూశారా? చక్రవర్తులు సేవకులుగా మారారు. యోధులు తమ ఆయుధాలను వదిలేశారు. ఒక మహారాణి దాసిగా మారింది, కేవలం ధర్మాన్ని నిలబెట్టడం కోసం. సో గాయ్స్, చూశారు కదా, పన్నెండేళ్ల వనవాసం ఎంత కష్టమో. ఈ ఒక్క ఏడాది Agnatavasam అంతకంటే పదింతలు కష్టం. ప్రతి క్షణం భయం, ప్రతి క్షణం టెన్షన్, ఎవరు చూస్తారో ఎవరు గుర్తుపడతారో అని భయం. కాని విరాట కొలువులో కథ ఇంతటితో ఆగలేదు. ద్రౌపది మీద కీచకుడి కన్నుపడింది. ఆ తర్వాత ఏం జరిగింది? భీముడు తన బలాన్ని దాచలేక ఏం చేశాడు? కౌరవులు వీళ్లని కనిపెట్టారా? అవన్నీ మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ బటన్ను ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో, ముఖ్యంగా మహాభారతం ఇష్టపడేవాళ్లతో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ పౌరాణిక కథల కోసం మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. జై హింద్.